Welcome back. వచ్చే లోక్సభ ఎన్నికలకు అన్ని ప్రధాన పార్టీలు అభ్యర్థులను ఖరారు ముమ్మరం చేశాయి. తెలంగాణలోని 17 లోక్సభ సీట్లకు గాను బీజేపీ 9 సీట్లలో, బీఆర్ఎస్ 4 సీట్లలో అభ్యర్థులను ప్రకటించాయి. కాంగ్రెస్ కూడా ఆ దిశగా కసరత్తు ముమ్మరం చేసింది. ఇటీవల CM Revanth Reddy, deputy CM భట్టితో పాటు స్క్రీనింగ్ కమిటీ 10కి పైగా సీట్లలో అభ్యర్థులను ప్రాధాన్యత వారీగా గుర్తించింది. రేపు సమావేశం కానున్న ఏఐసీసీ కేంద్ర ఎన్నికల కమిటీ తొలి జాబితాను ఖరారు చేసింది. ఇప్పటికే స్పష్టత వచ్చిన 9 స్థానాల్లో అభ్యర్థులను ఖరారు చేసి అదే రోజు ప్రకటించనున్నట్లు చెబుతున్నారు. మహబూబ్ నగర్లో ఏఐసీసీ కార్యదర్శి చల్లా వంశీధర్ రెడ్డి తమ అభ్యర్థి అని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. ఇక మల్కాజ్గిరి సీటును సినీ హీరో అల్లు అర్జున్ మామ అయిన చంద్రశేఖర్ రెడ్డికి, చేవెళ్ల సీటును వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ పట్నం సునీతారెడ్డికి కేటాయించే అవకాశం ఉన్నట్లు సమాచారం. సికింద్రాబాద్లో మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ను అభ్యర్థిగా ప్రకటించే అవకాశం ఉంది. నల్గొండ సీటుకు మాజీ మంత్రి జానారెడ్డి లేదా ఆయన తనయుడు రఘువీరెడ్డి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయనున్నట్టు తెలుస్తోంది. నిజామాబాద్ సీటును ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి కేటాయించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మెదక్లో ముదిరాజ్ నేత నీలం మధు, జహీరాబాద్లో మాజీ ఎంపీ సురేష్ షెట్కార్ అభ్యర్థిత్వాలు ఖరారైనట్లు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా పొన్నం ప్రభాకర్ కోసం హుస్నాబాద్ సీటును వదులుకున్న ప్రవీణ్ రెడ్డితో పాటు వెలమ సామాజిక వర్గ నేత రాజేందర్ రావు పేర్లను కరీంనగర్ సీటు కోసం పరిశీలిస్తున్నారు. హైదరాబాద్ నుంచి పార్టీ నేత మస్కతీతో పాటు మరో మహిళ పేరు కూడా వినిపిస్తోంది. ఇక వరంగల్ సీటుకు దొమ్మాట సాంబయ్య పేరు ఖరారయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. నాగర్ కర్నూలు సీటు తనదేనని టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షుడు మల్లు రవి ఓపెన్ గానే చెబుతున్నారు. కానీ ఆ స్థానం నుంచి ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్ సైతం పోటీ పడుతున్నారు. పెద్దపల్లి నుంచి ఎమ్మెల్యే గడ్డం వివేక్ తనయుడు వంశీతో పాటు మాదిగ సామాజిక వర్గానికి చెందిన మాజీ ఎంపీ సుగుణ కుమారి పేరును కూడా పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. స్థానిక నేత పెరక శ్యామ్ పేరు కూడా వినిపిస్తోంది.